హాయ్ అండి, నమస్తే అండి. మన లక్ష్మీ గణపతి రియల్ ఎస్టేట్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ జై భవాని అండి. ఈ బిల్డింగ్ అయితే కాళ్ళ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఆకివీడు నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉందండి. బిల్డింగ్ ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మన contact number nine one double seven double two eight two five two అండి. ఇది అయితే వాష్రూమ్ అండి. ఇది బయట లోపల అటాచ్డ్ అయితే ఏమి ఉండదండి. ఇది బయట షెడ్, వంటకనే షెడ్ వేసారు. వర్క్ అయితే ఏం అవ్వలేదండి. కొంచెం లోపల ఒక గది సీలింగ్ వేసి టైల్స్ వేసి ప్లాస్టింగ్ చేశారు రెండు గదులు అవుతాయి. ఇంకా కిచెనును హాలు చుట్టూరు బిల్డింగ్ ప్లాస్టింగ్ ఒక నాలుగు లక్షలు ఐదు లక్షలు పెట్టుబడి అవుతూ ఉంది. ఈ సైట్ అవుతే కనుక మూడు సెంట్లన్నర సైట్ అండి. ఇది మూడు సెంట్లన్నర స్థలం అండి. ఇది బిల్డింగ్ కట్ అవుతే నైన్ ఇయర్స్ అవుద్దండి. సైట్ అవుతే కనుక మూడు సెంట్లన్నర స్థలం అండి. ఇది మన వర్క్ అవి చేయించుకుంటే ఫోర్ లాక్స్ ఫైవ్ లాక్స్ అవుతే నాలుగు లక్షలు ఐదు లక్షలు అవుతే ఖర్చు అవుతూ అవుతుంది ఖర్చు అవుతూ అవుతుంది. ఇది పన్నెండు అడుగుల రోడ్డు అండి. కార్ పార్కింగ్ కావాలంటే మన గేట్ అయితే తీసుకుని పారి కూడా ప్లాస్టింగ్ అవి చేసుకుని లైన్ చేసుకుంటే కార్ పార్కింగ్ వస్తుంది. ఇక్కడ సైట్ ఎలివేషన్ వచ్చి మనకి రెండు లక్షల యాభై వేలు కాడి నుంచి మూడు లక్షల వరకు ఉంటుందండి. ఇక్కడ సైటు ఎలివేషన్ వచ్చి రెండు లక్షల యాభై వేలు కాడి నుంచి మూడు లక్షల వరకు ఉంటుంది. ఇది హాలు, అది కనిపించేది డైనింగ్ హాల్ అండి. ఈ బిల్డింగ్ కాస్ట్ అవుతే మనకి కేవలం ఇరవై లక్షలు మాత్రమే చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు, కొంచెం బార్గెనింగ్ అవుతూ ఉంటుంది. ఓ లక్ష రెండు లక్షలు అటు ఇటుగా బార్గెనింగ్ అవుతూ ఉంటుందండి. బిల్డింగ్ కాస్ట్ అవుతే కనుక ఇరవై లక్షలు చెప్తున్నారు. బిల్డింగ్ వయసు అవుతే కనుక తొమ్మిది సంవత్సరాలు అవుతుందండి కట్టి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫాలో చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, వీలైతే ఎవరికైనా షేర్ చేయండి. ఇదండి గది, మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంటే సీలింగ్ వేసి టైల్స్ వేసి మా ఈ వర్క్లో అయితే అయిపోయినండి. ఇది ఇది క్లియర్గా చేయించుకున్నారు. కానీ అయితే ఒక ఒక బెడ్రూమ్ అయితే సీలింగ్ వేయించలేదు, మామూలుగా ప్లాస్టింగ్ అయితే చేయించారు కానీ సీలింగ్ అయితే వేయించలేదు. బిల్డింగ్ అయితే స్ట్రాంగ్గానే ఉంటుంది, కాకపోతే మనం వర్క్ అయితే చేయించుకోవాలండి. ఇదే బిల్డింగ్ మనకి భీమవరం అయితే మూడు సెంట్ల స్థలం అయితే యాభై యాభై లక్షల దాకా అమ్ముతున్నారు వర్క్ అంతా క్లియర్ చేసి. దాన్ని బట్టి నా ఉద్దేశం ఏంటంటే మనకి సైట్ ఎలివేషన్ అయితే భీమవరం ఎక్కువ ఉంటుంది, ఇక్కడ తక్కువ ఉంటుంది కాబట్టి రేట్ అయితే కనుక రీజనబుల్గానే చెప్తున్నారు. కాకపోతే వర్క్ అయితే చేయించుకోవాలి. లేదు మేము చేయించుకోలేము మీరే చేసేవ్వండి అంటే ఆ వర్క్ అయితే నేను క్లియర్ చేసేస్తాను, ఇంత అమౌంట్ అని మాట్లాడుకుని దాన్ని బట్టి చేసిస్తానండి. వర్క్ అయితే అమౌంట్ అయితే కొంచెం అటు ఇటుగా అవుద్దండి.